నాకు అందము మీరాగా. ఆహా ఒట్టు తీరాలో కట్టేనమ్మా రాసని నాకు. ఆహా దగదగ మెరిసే, ఆ నిగనిగ మెరిసే దొరసాని నాకు వచ్చేనమ్మా ఈ వీరాలో నాకు. తలారి
మొగుడమ్మ మొగుడే భుజమెక్కి దిగడే ముస్లిం మొగుడు గాని ముద్దొస్తాడమ్మా. మంజుల నందగాడు మబ్బులా ఊసారుగాడు, మంజుల నందగాడు మబ్బులా ఊసారుగాడు, ఈడైన సోగ్గాడు నా ముద్దు ముసలోడు నా ముద్దు. చిన్నత
తలారి
పులిపులి ఎర్రని బొగ్గలదానా చెంపకు జారిన కన్నులదా, మరచిపోయావా నన్నే మారిపోయావా ఓలమ్మే మరచిపోయావా నన్నే మారి.
శివ శివ తలారి.
సుబ్బులు వసే సుబ్బులు నువ్వు నన్నెడిసి పెట్టమాకే సుబ్బులు, వసే సుబ్బులు నువ్వు నన్నెడిసి పెట్టమాకే సుబ్బులు, నా వెంట పడనేలా నా కంట పడనేలా, కనుచూపుతో నీవు నన్నేలా పిలిసేవు, నా రోజులు బాగాలేవే సుబ్బులు, నువ్వు నన్నిడిసి పెట్టమాకే సుబ్బులు.
ఆహా ఓయ్
కాడి ఎద్దులమ్మి కమ్మాలు తెచ్చితే, కోడి పుంజు నమ్మి కొప్పున వెళ్ళ చేయిస్తే నీ వగలాడి మాటలకు సుబ్బులు నేను వడ్లన్నీ అమ్మేసి సుబ్బులు. నాలి ఎల్లమని నువ్వంటే బెల్లమని ఆలు పిల్లల నేను ఒక సాట్ల పాలు చేసే 10 మందిలోన నన్ను సుబ్బులు నువ్వు పలసాన జయమాకే సుబ్బులు. సరుగంటి శిరలకు సంసారం చెడిపోయా నా మోజు పెరిగింది నీ సోకు తగ్గింది.
ఓయ్ ఏం మాటలు?
ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు, నాలో అలజడి రేపింది నీ చిరునవ్వు. నిన్ను అప్పుడు DJ dance. ఇంత అందచందంగా ఉన్నావు, ఎవరమ్మా నీవు?
బాబు మహామంత్రి, ఓలుగుడ్లు పరిపాలన చేసే నాయన రాఘవరెడ్డి భార్య పట్టభద్ర సాయి నాకందరు బాబు నన్ను.
ఆహా. రాఘవరెడ్డి భార్య నువ్వా?
ఆహా
నీ పాదం మీద
నాయనా
చాన్నాళ్ళ నుంచి నడుము నొప్పి ఉండేది. బా బా అంటే తలారి అటు చూడు,
సుత్తలారి ఏం నీ వగలు సన్నవారు కదా సన్న బుద్ధులే. చి ఎందవ్వా ఏం బా?
ఏమి లేదు, నేను ఇట్లా నువ్వు ఇట్లా అంతే.
ఓ లేదు నీ అనుకుంటే సరమే.
మా కాడ అవసరం. ఓ అమ్మా
అయ్యా
తెల్లమని వెనకాల ఏందో
అయినా ఇంద్రుడు దేవసభకి ఎవరు పిలిచారు బాబు?
అయిపోమ్మా ఎర్రకోట అయిపా.
ఎవరు? ఏయ్ అయిపోయిందకైతాడు బాయ్.
మీ రెడ్డి రాఘుల్ రెడ్డి
అంటే మరి వారా?
అయ్యో అయ్యా అయ్యా రామ, యాదన్న ఒక పక్క జాయా, ఒక పక్క.
రెడ్డి అంటండవే, మా రెడ్డిని చూసి నెల రోజులు అయ్యరా.
అబ్బదాలదేమి నేరంలా
రే ఏరా,
మీకు అదేమి చెప్పు, పగులంతా సెల్లు స్విచ్ ఆఫ్ చేసుకుంటారా?
ఒరే నాకు ఒకసారి చూపించరా.
నీ మాట పేరొద్దని మా జగనన్న ఆత్మశాంతి కోరుతూ 100 రూపాయలు ఇచ్చారని వాడి పిండి కమకమరాలు పెట్టుకొని వచ్చి వారిని వారి కుటుంబాన్ని సర్వదాకా దేవుదేవుడు కాపాడుగాక. మావు చూపిస్తా పదా.
నాకు ఒకసారి చూపించరా.
ఈడ కాదమ్మా, ఆటికి పద చూపిస్తా.
తట్టేసట్లే ఆడేది వాయి నువ్వు చూపించేది.
అప్ప వెళ్ళాడు కొలువు సావుల్లో కొలువు తీరుండాడు.
ఆహా బాబు, మా రెడ్డి ఎట్టుంటాడు తెలిసిన?
ఎట్లా అబ్బా
ఆరడగలు అందగాడు, కోరి మిసలు కలిగినవాడు, ఎత్తు భుజాలు కలిగిన వాడు, రాజాత రాజాలకుంటున్న రెడ్డి వారు రా దగ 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 మెరుస్తుంటాడు బాబు రెడ్డి.
ఉండాయి ఉండాయి మెరిసిపోతా అంటాడా?
ఆ బాబు
ఓహో, ఏడు బుడప ఉంటుంది, ఇంత పొడవు కిరీటం ఉంటుంది.
అయ్యా
అయిపోయి కదా. నేను 2-3 ఆనవాళ్ళు గుర్తు పట్టుకోండాను.
ఏరా మా రెడ్డి వారు ఎక్కాడా
మా ఎక్కుతాడు ఆటికి పద.
ఎక్కాడా అంటుండా.
ఎక్కుతాడు, నేను అడిగినా ఎక్కుతాడు అంట్లే పద.
అట్లన్నావా బాబు?
ఎక్కడా?
వెళదామా?
అలాగేనమ్మా.
ఆహా పదరా పోదాము తాళరివాడ, మా రెడ్డి వద్దకు రారా పోదాము తాళరివాడ. రారా పోదాము తలారి అద్దాల మేడి సంతోషపురం చేరి వచ్చినాము. రెడ్డి వారికి అసలు దండలు పెడదాం నాయనా. ఆహా.